జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూలై చివరి వారంలో గౌరీ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం వల్ల కొన్ని రాసుల వారికి అనూహ్యమైన లాభాలు, శుభవార్తలు లభిస్తాయి. ఈ రాసులు ఏంటో తెలుసుకుందాం. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ సమయంలో శుభయోగాలు, అశుభ యోగాలు ఏర్పడతాయి. వేద జ్యోతిష్య శాస్త్రంలో జూలై చివరి వారంలో నక్షత్రాల మార్పు జరుగుతుంది. జూలై చివరి వారంలో పలు రాసులు నక్షత్రాలను, రాసులను మారుస్తాయి. మీన రాశిలో శని తిరోగమనం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను అందిస్తుంది. పైగా శ్రావణ మాసం కూడా మొదలవుతుంది. అద్భుతమైన యోగాన్ని ఏర్పరుస్తుంది. ఈ వారంలో అత్యంత అద్భుతమైన గౌరీ యోగం కూడా ఏర్పడుతుంది. ఇది కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఊహించని లాభాలను పొందుతారు. ఆర్థిక లాభాలతో పాటు శుభవార్తలను కూడా వింటారు. ఇలా అనేక లాభాలు ఉంటాయి. మరి ఏ రాసుల వారికి ఈ గౌరీ యోగం కలిసి వస్తుంది, వారు ఎలాంటి లాభాలను పొందుతారు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. గౌరీ యోగం శుభయోగం. చంద్రుడు, గురువు ఒకే రాశిలో ఉన్నప్పుడు ఇది ఏర్పడుతుంది. జూలై ఇరవై రెండున చంద్రుడు, గురువు మిధున రాశిలో సంయోగం చెందుతారు. దీనితో గౌరీ యోగం ఏర్పడుతుంది. ఈ అద్భుతమైన యోగం ఏర్పడినప్పుడు వ్యక్తులు దయ, కరోనా, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ను పొందుతారు. ఈ యోగం మనసు భావోద్వేగాలపై సానుకూల ప్రభావం చూపిస్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో అత్యంత శుభప్రదమైన యోగాలలో గౌరీ యోగం కూడా ఒకటి. ఇది అదృష్టం, శ్రేయస్సును తీసుకువస్తుంది. గౌరీ యోగంతో ఈ రాసుల వారికి కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి గౌరీ యోగం శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారి కోరికలు తీరుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఇది మంచి సమయం. భవనాలు, భూములు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు విజయాలు ఉంటాయి. కన్యా రాశి వారికి మంచి లాభాలను తీసుకువస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు శుభవార్తలు వింటారు. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వ్యాపారులకు కూడా ఇది మంచి సమయం. మేషరాశి వారికి గౌరీ యోగం సానుకూల మార్పులను తీసుకువస్తుంది. ఈ రాశివారు పాత స్నేహితులతో ఎక్కువ సమయం గడుపుతారు. వ్యాపారస్తులకు ఇది మంచి సమయం. భారీగా లాభాలను పొందుతారు. మేషరాశి విద్యార్థులకు కూడా బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశివారు ఆర్థిక లాభాలను పొందుతారు.
కొత్త ప్రాజెక్టులను మొదలు పెట్టడానికి ఇది మంచి సమయం. పెళ్లి కానివారు శుభకార్యాలలో పాల్గొంటారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి విజయాలు ఉంటాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. గౌరీ యోగం అనేక రాసులకు శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీ లక్ష్యాలను సాధించుకోండి. శుభం.